Nithin హీరోగా నటించిన Robinhood సినిమా మార్చిలో రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. అందరూ సినిమా మీద మంచి అంచనాలు పెట్టుకున్నారు. ఎందుకంటే Nithin డైరెక్టర్ వెంకీ కుడుముల సినిమా కాబట్టి. వాళ్ళిద్దరూ కలిసి భీష్మ ఎంత పెద్ద హిట్ చేశారో తెలిసిందే కదా. అందుకే అందరూ కూడా ఇది హిట్ అవుతుందని భావించారు. కానీ అలా జరగలేదు. సినిమా పెద్ద ఫ్లాప్ అయింది. మార్చి నెలలో రిలీజ్ అవుతుంది కాబట్టి సమ్మర్ సీజన్లో అని హిట్ గ్యారంటీ అనుకున్నాం. Robinhood కి మంచి ట్రైలర్ అలాగే భారీ ప్రమోషన్స్ ఉన్నా కూడా ప్రేక్షకులు థియేటర్కి పెద్దగా వెళ్ళలేదు. సినిమా కథ సింపుల్గా అనిపించింది. దాంతో సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడింది. అభిమానులు, ట్రేడ్ సర్కిల్స్ అందరూ కూడా నిరాశపడ్డారు. సాధారణంగా థియేటర్లో ఫెయిల్ అయిన సినిమాలు నేరుగా ఓటీటీలోకి వెళ్ళిపోతాయి. కానీ Robinhood టీం ఒక కొత్త దారి ఎంచుకుంది. ముందుగా టీవీలో ప్రసారం అవబోతుంది. అంటే మొదటగా టెలివిజన్లో ప్రేక్షకులను ఆకట్టుకోవాలి, ఆ తర్వాత ఓటీటీలోకి రావాలి అనేది నిర్మాతల ప్లాన్. టీవీలో సినిమా ప్రసారం చేస్తే ఇంట్లో కూర్చున్న కుటుంబ సభ్యులు అందరూ కలిసి చూసే అవకాశం ఉంటుంది. టికెట్ కొని థియేటర్కు వెళ్లాల్సిన అవసరం లేదు. అందువల్ల ప్రేక్షకులు కాస్త ఓపికగా చూస్తారు. సినిమాను జడ్జ్ చేయడంలో తక్కువ కఠినత చూపిస్తారు. ఇటీవల సంక్రాంతికి వస్తున్నామనే సినిమా కూడా ఇదే ఫార్మాట్ ట్రై చేసింది. అది కూడా ముందుగా టీవీలో ప్రసారమై తర్వాత ఓటీటీలో వచ్చింది. టీవీలో మంచి రెస్పాన్స్ రావడం వల్ల సినిమా పాపులర్ అయింది. అదే మ్యాజిక్ ఇప్పుడు Robinhood తో జరిగితే మళ్ళీ బజ్ తెచ్చుకోవచ్చు. Robinhood cinema mass entertainer, అంటే యాక్షన్ కామెడీ కలిసి ఉంటుంది. కుటుంబ ప్రేక్షకులకు కూడా నచ్చేలా కొన్ని చక్కని సీన్లు ఉన్నాయి. అయితే థియేటర్కు వెళ్ళిన ప్రేక్షకులు లోపాలను ఎక్కువగా పట్టుకున్నారు. కానీ టీవీలో చూసేటప్పుడు అలాంటి మైనర్ లోపాలు పెద్దగా గుర్తించరు. Nithin కి ఇప్పుడు ఓ హిట్ ఎంతో అవసరం. Robinhood టీవీలో నుంచి రేటింగ్స్ అంటే టీఆర్పీ అందుకుంటే ఆ క్రేజ్ ఓటీటీలో కూడా ఉంటుంది. ప్రేక్షకులు టీవీలో సినిమా చూస్తే ఎక్కువగా కుటుంబంతో సరదాగా గడిపినట్లు అనుభూతి చెందుతారు. ఇదే అవకాశాన్ని నిర్మాతలు క్యాష్ చేయాలని చూస్తున్నారు. మొత్తం మీద Robinhood కి ఈ ప్రయోగం ఫలిస్తే భవిష్యత్తులో మరికొన్ని తెలుగు సినిమాలు కూడా ఇదే పందాను అనుసరించవచ్చు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.